ఏపీలో anganwadi కార్యకర్తలకు అదిరిపోయే శుభవార్త. సో మనం చూసుకున్నట్లయితే మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా మార్చాలనే ప్రధాన డిమాండ్ అమలు దిశగా ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసింది. మనం చూసుకున్నట్లయితే రేపు జరగబోయే మంత్రివర్గ సమావేశంలో మెయిన్ మనకి anganwadi కేంద్రాల్లో పనిచేస్తున్న anganwadi కార్యకర్తలు తప్పనిసరిగా 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలనే నిబంధన అయితే ఉంది. ఇందుకు అనుగుణంగా మినీ anganwadi కేంద్రాలు ఇప్పటికే పనిచేస్తున్న వారిలో 10 పాస్ అయిన వారిని తొలిగా ఉన్నతీకరించి ఆ కేంద్రాలకు మెయిన్ హోదా ఇవ్వాలని అధికారులు ప్రతిపాదించారు. వీరు రాష్ట్ర వ్యాప్తంగా 4,600 మంది వరకు ఉన్నారని తేల్చారు. మినీ anganwadi కార్యకర్తలు వీరికి ప్రస్తుతం నెలకు 7,000 రూపాయల వేతనం ఇస్తుండగా మెయిన్ anganwadi కార్యకర్తలకు మారిస్తే 11,500 లభిస్తుంది. అంటే ఒక్కొక్కరికి 4,500 అదనంగా అయితే పెరుగుతుందన్నమాట. తద్వారా ప్రభుత్వంపై ఏటా 25 కోట్ల అదనపు భారం కూడా పడుతుంది. అయితే మిగిలిన వారు 10 ఉత్తీర్ణత సాధించేందుకు గడువు కూడా ఇవ్వబోతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 55,700 anganwadi కేంద్రాలు ఉండగా వాటిలో 6,837 మినీ anganwadi కేంద్రాలు ఉన్నాయి. గర్భిణీలు, బాలింతలు, చిన్నారులు ప్రభుత్వ సేవలు అందించేందుకు గాను మెయిన్ anganwadi కేంద్రంలో కార్యకర్త ఆయా అయితే ఉంటారు. మినీ anganwadi కేంద్రంలో కేవలం కార్యకర్త మాత్రమే ఉంటారు. మినీ అంగన్వాడీలో 200 వరకు ఖాళీలు అయితే ఉన్నాయన్నమాట. 4,600 మినీ అంగన్వాడీలో పనిచేస్తున్న వారు 10 ఉత్తీర్ణులు అయితే అయ్యారు. మిగతా చోట్ల విధులు అయితే నిర్వర్తిస్తున్న వారికి 10వ తరగతి ఉత్తీర్ణత అయితే సాధించలేదన్నమాట. ఏడాది లేదా 2 ఏళ్ల గడువు ఇచ్చేలోపు అర్హత సాధించిన వారిని అయితే ఉన్నతీకరణకు అయితే ప్రతిపాదించాలని చెప్తున్నారు. ఇక 5 మంది కంటే తక్కువ ఉంటే హేతుబద్ధీకరణ. మినీ anganwadi కేంద్రాల్లో సుమారు 300 చోట్ల 5 మంది కంటే తక్కువగా లబ్ధిదారులు అయితే ఉన్నారని అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. వీటిలో గిరిజన ప్రాంతాలు, ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ఉన్నవైతే మినహాయించి మిగిలిన హేతుబద్ధీకరించాలని ప్రతిపాదించారు. కనీస లబ్ధిదారులు కూడా లేని చోట క్షేత్రస్థాయిలో వాస్తవ పరిశీలన పరిశీలించి అందరికీ ఆమోదయోగ్యమైన తర్వాతే హేతుబద్ధీకరించాలని కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద ఏదంటే తక్కువ పిల్లలు ఉన్న దగ్గర అయితే అంగన్వాడీలు అయితే ఎత్తేయడం అయితే జరుగుతుంది అనమాట. అందులో డౌట్ అయితే లేదు. సో మినీ అంగన్వాడీలో చదువుకున్న వారిని అయితే మెయిన్ అంగన్వాడీల కింద మార్చి వారికి జీతం అయితే పెంచుతారు 4,500. సో ఈ విధంగా అంగన్వాడీలకి అయితే అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. జీతం 4,500 అయితే పెరగబోతుంది వీరందరికీ. అదే టైంలో కొన్ని అంగన్వాడీలు అయితే తీసేయబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.